హాయ్ హలో నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. Today అయితే మేము gandhi park అయితే వచ్చేసామండి. చూసారు కదా, gunturలో ఉన్న gandhi park అయితే వచ్చేసాము. ఫస్ట్ ఎంట్రీలో వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. పార్క్ ముందే ఇలా తినే ఐటమ్స్, పిల్లలు ఆడుకునేవి అన్నీ అమ్ముతూ ఉన్నారు. చూసారు కదా, టికెట్స్ అయితే తీసుకొచ్చారండి మా వారు. పెద్దవాళ్ళకైతే ఈచ్ ట్వంటీ ఫైవ్ రూపీస్, చిన్న వాళ్ళకైతే టెన్ రూపీస్ అండి ఒక్కొక్కరికి. లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. చూసారు కదా, స్టార్టింగ్లోనే వాటర్ ఫాల్స్ లాగా పెట్టారనమాట. అక్కడేమో పెద్ద డైనోసార్ లాగా ఉంది. చూసారు కదా, పెద్ద వాటర్ ఫాల్స్ చూసారా, కలర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా వాచ్మెన్స్ అయితే ఉన్నారు, ఏది టచ్ చేయడానికి లేదు. చూసారు కదా, ఫ్లవర్స్ అన్ని ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుందండి. సాంగ్స్ కూడా పెట్టారు. చూసారు కదా, సీతాకోకచిలుకల్లాగా డెకరేషన్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదేమో చెస్ లాగా, మా పిల్లలు అయితే అవి పట్టుకుని ఆడుతున్నారు. చూసారు కదా, అన్నీ తీసుకో ఆడుకుంటున్నారు చక్కగా. పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా సూపర్గా ఉంటుందండి, చక్కగా ఆడుకుంటారు పిల్లలు. గేమ్ జోన్స్ అయితే చాలా ఉన్నాయి. పాప అయితే ట్రై చేస్తుంది ఏంటో. చూసారు కదా, ఇవన్నీ గేమ్సే, పిల్లలు చక్కగా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఒకసారి తీసుకెళ్ళండి మీ పిల్లల్ని. చూసారు కదా, ఉయ్యాల అన్నమాట. దాన్ని ఊగడానికి మా అమ్మాయి అయితే చాలా భయపడింది. సిట్టింగ్ కూడా చాలా బాగుంది కూర్చోవడానికి కూడా. ఇది జంగిల్ బుక్ సిట్టింగ్ లాగా పెట్టారండి. సెట్టింగ్ జిఎంసి జంగిల్ బుక్ అంట. చూడడానికి చాలా బాగుంది. కాకపోతే లోపలికైతే వెళ్ళడానికి లేదు, అక్కడ వరకే. చూసారు కదా, మీరు కనుక ఇంతకు ముందే ఇక్కడికి వెళ్ళినట్లయితే కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఇవి వచ్చేసి జీబ్రాస్, బ్యాక్ నుంచి చూస్తే రియల్గా ఉన్నాయి. చూసారు కదా, చాలా బాగున్నాయి. జీబ్రా సెట్టింగ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా సెట్టింగ్ చాలా బాగుందండి, రియల్గానే ఉన్నాయి చూడడానికి. సండే కదా, ఫుల్గానే ఉన్నారు. ఇదంతా గ్రీనరీగా చాలా చాలా బాగుందండి. గ్రీనరీ కూడా చూసారు కదా, ట్రీ చూడండి హార్ట్ షేప్లో చాలా బాగుంది.
అంత గ్రీనరీగా ఉందండి, చాలా చాలా బాగుంది. అయితే మాత్రం చక్కగా ఫ్రీగా ఉండొచ్చు. ఇదేమో ఫోటో స్పాట్ అండి, ఫొటోస్ దిగుతున్నారు అందరూ. అంతా కూడా చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చండి పిల్లలు అయితే. ఇది ఒక స్పాట్ అండి, గేమ్ స్పాట్ అన్నమాట. ఇక్కడ అన్ని జారడానికి అన్నీ ఉన్నాయన్నమాట, ఉయ్యాలలు అన్నీ చాలా బాగున్నాయి. చక్కగా సిక్స్కి వెళ్తే నైన్ వరకు చక్కగా ఆడుకోవచ్చు పిల్లలు, చాలా అయితే ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. చక్కగా టైం ఎలా అయిపోయిందో కూడా తెలియలేదు. చూసారు కదా, ఇవన్నీ ఫోటో స్పాట్స్ అన్నమాట. అందరూ ఫోటోలు దిగుతున్నారు. అన్నీ కూడా వీళ్ళు ఏదో ఎక్కడానికి వెళ్తున్నారు పైకి మా పిల్లలు, వెనకాలే వాళ్ళ డాడీ కూడా వెళ్తున్నారు. చూసారు కదా, ఎక్కారు ఫైనల్లీ. ఫోటోకి అయితే ఫోజ్ ఇచ్చేస్తున్నారు మా వాళ్ళు. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి చాలా బాగున్నాయండి అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఒక చెట్టు మీద ఇలా చిరుతపులి అట్లా మంకీ అట్లా సెట్ చేశారు, చూడ్డానికి బాగుంది. ఫోటో స్పాట్స్ అయితే చాలా ఉన్నాయండి, చక్కగా ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. ఇక్కడ కూడా కలర్స్ మారుతున్నాయి. ఒక పక్కనేమో మహాత్మా గాంధీ గారి ఫోటో ఉంది. ఫైనల్లీ అంతా తిరిగేసాము. లాస్ట్లో ఇంకా చూపిస్తున్నాను మొత్తం. చూసారు కదా, డైనోసార్ చాలా పెద్దగా ఉంది. ఇంకా అయిపోయిందనమాట, మొత్తం తిరిగేసాము. కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసినాయి అనమాట. సరే, అది బాయ్ చెప్తున్నారు. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.